ఈ రోజున మల్లంపల్లి మేజర్ గ్రామ పంచాయతీ నందు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా లియాదా శ్యామరావు మరియు 12 మంది వార్డు సభ్యులు నామినేషన్ వేస్తున్న సందర్భంగా భారీ జన సందోహంతో అంబేద్కర్ కి పూలమాల వేసి అక్కడి నుండి గ్రామ పంచాయతీ వరకు ర్యాలీగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ములుగు కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు వంగ రవి యాదవ్ మాట్లాడుతూ, నిత్యం ప్రజలలో ఉండి ప్రజా సమస్యలకు కృషి చేసే వ్యక్తులు ల్యాదా శ్యామ్ అని అన్నారు. ల్యాదా శ్యామ్ శంకర్ రావుని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు వివరించారు. మహిళలకు ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపు, 500కు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, సన్నాలకు 500 బోనస్, పేదలకు రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ, ఇందిరమ్మ ఇల్లు తదితర నియామకాలు చేపడుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం మల్లంపల్లి మండలానికి తీసుకువచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో ములుగు సహకార సంఘం అధ్యక్షులు బొక్క సత్తిరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ కొండం వి రవీందర్ రెడ్డి, వాటితో పాటుగా మల్లంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, మహిళలు, అనుబంధ సంఘాల నాయకులు, సీనియర్ నాయకులు, మాజీ ప్రతినిధులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు.